ఎండాకాలంలో కూడా గులాబీ మొక్కలు హెల్తీగా గ్రో అవుతూ మొగ్గలు గుత్తులుగా వచ్చి ప్రతి మొగ్గలు కూడా చక్కగా హెల్తీగా ఫ్లవర్స్గా విచ్చుకోవడానికి ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అనే దాని గురించి ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. అంతకంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని మీరు చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల పూల మొక్కలు, కాయగూరల మొక్కలు, ఆకుకూరల మొక్కలు, సీడ్స్ ఉన్నాయండి. అండ్ గడ్డి మొక్కలు కూడా శాప్లింగ్స్ సేల్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి ఇంట్రెస్ట్ ఉంటే ఆర్డర్ చేయండి. ఇప్పుడు ఫర్టిలైజర్ చూపించే ముందు మన ప్లాంట్ని చూపిస్తాను చూడండి. ఎంత చక్కగా గ్రో అవుతుందో, ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. మొగ్గలు చూడండి గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా వస్తున్నాయో. మీలో కొంతమంది కంప్లైంట్స్ చెప్తున్నారు కదా, మొగ్గలు మాడిపోతున్నాయండి అని చెప్పి. సో చూడండి, నా దగ్గర కూడా మొగ్గలు మాడిపోతున్నాయి. అవి చిన్న చిన్న సాలె పురుగులు ఆ మొక్కల్లో తిరుగుతూ ఉంటాయండి. అవి మొగ్గలను పాడు చేసేస్తాయి. అందువల్లే మొగ్గలు అలా బ్లాక్గా మాడిపోతూ ఉంటాయి. అలా జరగకూడదు అని అంటే మనం ప్రతిరోజు మార్నింగ్ టైం మాత్రమే షవరింగ్ ప్రాసెస్ చేస్తూ ఉండాలి. అలా చేస్తే ఈ సాలె పురుగులను కంట్రోల్ చేయొచ్చు. ఎందుకంటే సాలె పురుగులకి చల్లని వాతావరణం అంటే నచ్చదండి. అందువల్లే వాటిని మనం ఎప్పుడు వాటరింగ్ చేస్తూ స్ప్రే చేసి షవరింగ్ ప్రాసెస్ చేస్తే అవి పోతాయండి. కొంతమంది ఫర్టిలైజర్స్ ఇచ్చిన ప్లాంట్స్ సరిగా గ్రో అవ్వట్లేదండి, మొగ్గలు కూడా రావట్లేదు అని చెప్తున్నారు. మనం ఫర్టిలైజర్ మాత్రమే ఇస్తే గులాబీ మొక్కకు దానివల్ల ప్రయోజనం అనేది ఎక్కువగా కనిపించదండి. మనం టిప్స్ కన్ఫర్మ్గా ఫాలో చేస్తూ ఉండాలి. అంటే ప్లాంట్కి కన్ఫర్మ్గా ఒక 1 వీక్ ఒకసారి నీమ్ ఆయిల్ కానివ్వండి, పుల్లటి మజ్జిగ కానివ్వండి, ఖచ్చితంగా స్ప్రే చేయాలి. అలా స్ప్రే చేస్తే పెస్ట్ కంట్రోల్ అవుతుంది. గులాబీ మొక్కకు ఎక్కువగా పెస్ట్ అటాక్ జరుగుతూ ఉంటుందండి. అందువల్ల ప్లాంట్ అస్తమాను వీక్ అయిపోతూ ఉంటుంది. ఫర్టిలైజర్స్ ఇచ్చినా ఉపయోగం లేకుండా అయిపోతుందన్నమాట. నేను ఇచ్చే ప్రతి ఫర్టిలైజర్ కూడా మంచి గ్రోత్ ఉండేవే మీకు ఇస్తున్నాను. కాకపోతే పైన మనం స్ప్రే కూడా చేయాలి, అంటే పెస్ట్ కంట్రోల్ అనేది కన్ఫర్మ్గా చేయాలి. చూసారా, ఇవి వాడిపోయిన పూలను చూపిస్తున్నాను. ఇవి ఇదే వీడియోలో స్టార్టింగ్లో నేను స్టార్టింగ్లో వీడియో పెట్టాను కదా, చిన్న బిట్, అది ఈ ఫ్లవర్సేనండి. అవి వాడిపోయిన తర్వాత ఇప్పుడు చూపించాను. ఆ తర్వాత కొత్తగా ఈ సైడ్ ఫ్లవర్స్ విచ్చుకున్నాయి, బోలెడన్ని మొగ్గలు కూడా వచ్చాయి. దీంతో పాటు ఎండాకాలం కదండి ఇది, సో మొక్కలు వేడిని తట్టుకోలేవు, గులాబీ మొక్కలు అసలు తట్టుకోలేవు. కాబట్టి మనం నీడగా ఉండే ప్రాంతంలో పెట్టుకోవాలి. అంటే రోజుకు 6 గంటలు మాత్రమే ఎండ తగిలేలా, మిగిలిన సమయం అంటే మిట్ట మధ్యాహ్నం అని ఉంటుంది కదా, ఆ మధ్యాహ్నం సమయంలో మాత్రం నీడగా ఉండే ప్రాంతానికి షిఫ్ట్ చేసుకోవాలి. నేనైతే పైన గ్రీన్ మ్యాట్ వేసేసానండి. సో నో ప్రాబ్లం, బాగానే గ్రో అవుతుంది. కావాల్సిన ఎండ వస్తుంది, సేమ్ టైం నీడ కావాల్సిన టైంలో నీడ కూడా వస్తుంది. మిగిలిన మొక్కలతో పోల్చి చూస్తే గులాబీ మొక్క ఎక్కువ ఫుడ్ తీసుకుంటుందండి. కాబట్టి వీక్లీ వన్స్ కన్ఫర్మ్గా ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఎప్పుడూ కూడా గులాబీ మొక్కల్లో వాడిపోయిన పూలను, పండిపోయిన ఆకులను, ఎండిపోయిన ఆకులను, ముదిరిపోయిన ఆకులను రిమూవ్ చేసేసుకోవాలి. అలా చేయడం వల్ల ఈ ఎండిపోయిన పూలకు కానివ్వండి, వాడిపోయిన ఆకులకు, ముదిరిపోయిన ఆకులకు వెళ్ళే ఎనర్జీ ఏదైతే ఉందో అది కొత్త చిగుర్లు రావడానికి, కొత్తగా మొగ్గలు రావడానికి ఉపయోగపడుతుంది. ఇలా ఎండిపోయిన పూలను మనం కట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఒక ఆకు లేకపోతే రెండు ఆకులు కింద కట్ చేసుకోవాలి. అలా కట్ చేయడం వల్ల అక్కడి నుంచి కొత్త బ్రాంచెస్ వచ్చి మొగ్గలు కూడా వస్తాయి. అలా కాకుండా పూలు మాత్రమే మనం కట్ చేసామనుకోండి, కొత్త బ్రాంచెస్ వస్తాయి కానీ పూలు రావు. దాన్ని బ్లైండ్ షూట్ అంటారు. ఇలా కట్ చేసిన తర్వాత అక్కడి నుంచి డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడం కోసం అని చెప్పి మనం అలోవెరా జెల్ని అప్లై చేయాలి. బట్ నేను ఇప్పుడు మీ ఎదురుగా కట్ చేయట్లేదు, ఎందుకంటే అలోవెరా జెల్ ఇప్పుడే ఆకును కట్ చేశాను, దాని నుంచి ఎల్లో కలర్ పాయిజన్ రిలీజ్ అవుతుంది. దాన్ని యూజ్ చేయడం వల్ల మొక్కకి హాని జరుగుతుంది. కాబట్టి అది ఎండిన తర్వాత నేను కట్ చేసి అప్లై చేస్తాను. వీడియోలో అయితే ప్రస్తుతానికి చూపించట్లేదు. ఇంకా ఫర్టిలైజర్ విషయానికి వస్తే నేను ఈ పొటాష్ మీల్ను ఒక 2 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నానండి. మన గులాబీ మొక్కల్లో మంచి గ్రోత్ నాకు కనిపిస్తోంది. ఇది కూడా కంప్లీట్గా ఆర్గానిక్ అండి. దీంతోపాటు ఇంకొకటి కూడా కల్పిస్తున్నాను. రెండింటిని ఇచ్చిన తర్వాత గ్రోత్ చాలా బాగుంటుంది, మొక్క చాలా బలంగా తయారవుతుంది, కొత్త చిగుర్లు వస్తున్నాయి. మొగ్గలు అయితే మీరే చూసారు కదా ఎన్ని వస్తున్నాయో, ఫ్లవర్స్ కూడా చాలా హెల్తీగా ఫ్రెష్గా వస్తున్నాయి. యాక్చువల్లీ వచ్చిన మొగ్గలు ఫ్లవర్స్గా విచ్చుకోవాలి అని అంటే ఖచ్చితంగా దానికి మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసి ఉండాలి. పెస్ట్ కంట్రోల్ ఏదో ఒకటి స్ప్రే చేసి ఉండాలి, లేదంటే వాటిని పెస్ట్ తినేస్తుంది, పాడు చేసేస్తుందండి. ఇలా నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే కంట్రోల్ అవుతుంది, ఫ్లవర్స్ చాలా బాగా విచ్చుకుంటాయి. ఈ పొటాష్ ఇలా గ్రాన్యూల్ రూపంలో ఉంటుందండి. మనం ఇది ఒక చిన్న మొక్క అనుకోండి 15 నుంచి 20 గ్రాముల వరకు ఇవ్వచ్చు. పెద్ద మొక్క అనుకోండి 40 నుంచి 50 గ్రాముల వరకు ఇవ్వచ్చండి. అయితే ఇది ప్లాంట్కి ఇచ్చే ముందు మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా సాయిల్ భాగాన్ని లూజ్ చేసుకోవాలి. అండ్ అందులో పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు లేకుండా క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు ఉన్నాయనుకోండి, మనం ఇచ్చే ఫుడ్ ఆ పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు తినేసి అవి బలంగా తయారైపోతాయి, గులాబీ మొక్క చాలా వీక్ అయిపోతుంది. కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు ఏం లేకుండా క్లియర్ చేసి ఫర్టిలైజర్ ఇవ్వాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నేను వీటికైతే 20 గ్రాములు ఇస్తున్నాను. కొంచెం లూజ్ చేసి దూరంగా వేస్తే మొక్క చుట్టూ వేసి మట్టి వేసి కవర్ చేసేయాలి. దీంతోపాటు నేను ఇంకొక ఫర్టిలైజర్ కూడా ఇస్తున్నానండి. ఈ పొటాష్ ఏమో ఓన్లీ పూలు పూయడం మీదే కాన్సన్ట్రేట్ చేస్తుందండి.
దీంతో పాటు గులాబీ మొక్క వేరు వ్యవస్థ బలంగా తయారయ్యి కాండం కూడా చాలా బలంగా ఉంటే కొత్త చిగుర్లు వచ్చి ఫ్లవర్స్ మొగ్గలు వచ్చి ఫ్లవర్స్ బాగా విచ్చుకుంటాయి. సో దానికోసం ఏం చేశాను అని అంటే నేను రోజ్ మిక్స్ తీసుకున్నానండి. ఇది నర్సరీ వాళ్ళ దగ్గర దొరుకుతుంది. 40 రూపీస్ are 50 rupees ఉంటుంది. అయితే ఇందులో rock phosphate, sulphur, potassium, zinc and calcium ఉంటాయండి. ఫాస్ఫరస్ వల్లేమో వేరు వ్యవస్థ బలంగా ఉంటుంది అండ్ కాల్షియం వల్ల కాండం బలంగా తయారవుతుంది. సో వేరు వ్యవస్థ హెల్తీగా ఉండడం వల్ల మనం ఇచ్చే పోషకాలన్నీ ప్లాంట్ తీసుకోగలుగుతుంది. దాంతోపాటు కాల్షియం మొక్కకు ఉండడం వల్ల కాండం బలంగా తయారవడం వల్ల కొత్త చిగుళ్ళు వస్తాయి అండ్ వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇది కూడా 1.5 స్పూన్ తీసుకొని సాయిల్ బాగా లూజ్ చేసి అందులో అప్లై చేసేస్తే సరిపోతుంది. తర్వాత పైన మళ్ళీ మట్టితో కవర్ చేసేసి మనం వాటరింగ్ చేసామనుకోండి, చాలా మంచి గ్రోత్ అనేది కనిపిస్తుంది. కాకపోతే స్లోగా రిలీజ్ అవుతుందండి ఇది. మనం ముందు ఇచ్చిన పొటాష్ కూడా స్లో రిలీజ్ అండి, అది కూడా కంప్లీట్లీ ఆర్గానిక్ అండి. అండ్ ఇది పొటాష్ కూడా ప్లాంట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ అందులో ఉండే న్యూట్రియంట్స్ని యాక్టివేట్ చేస్తుంది అండ్ ప్లాంట్కి మంచి స్లోగా రిలీజ్ అయ్యే ఫుడ్గా ఇది పనిచేస్తుంది. ఇలా 15 డేస్కి ఒకసారి లేకపోతే 3 to 4 వీక్స్కి ఒకసారి మన ప్లాంట్స్కి ఇచ్చామనుకోండి, మంచి రిజల్ట్స్ అనేవి మన ప్లాంట్స్లో మనం కన్ఫర్మ్గా చూడగలుగుతాం. మీకు నేను చూపిస్తున్నాను కదండి, ఇలాంటి మంచి మంచి ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్లే ఇంత చక్కగా మన రోజ్ ప్లాంట్స్ గ్రో అవుతున్నాయి, హెల్తీగా ఉంటున్నాయి, బోలెడన్ని మొగ్గలు వస్తున్నాయి, ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి. ఇలా మనం ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత వాటరింగ్ చేయాలండి. ఎలా అంటే డ్రైనేజ్ హోల్స్ నుంచి లీక్ అయ్యేంతగా కాకుండా జస్ట్ అలా కొద్దిగా వాటరింగ్ చేస్తే సరిపోతుంది. సమ్మర్లో కన్ఫర్మ్గా మార్నింగ్ టైం మాత్రమే షవరింగ్ ప్రాసెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ టైం చేస్తే పెస్ట్ అటాక్ జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మార్నింగ్ టైం చేస్తే ఎలాగో ఎండ వస్తుంది కదా, అలా వాటర్ ఆవిరైపోతుంది, ప్లాంట్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. నైట్ టైం చేయడం వల్ల వాటర్ అలాగే ఉండిపోయి పెస్ట్ అటాక్ చాలా ఎక్కువగా జరిగిపోతుంది. గివ్ అవే అప్డేట్ గురించి మీరు అడుగుతూ ఉన్నారు, నేను కూడా ఆన్సర్ చేయలేకపోయాను, దానికోసం సారీ. కన్ఫర్మ్గా మీకు పంపిస్తాను. మీకోసం నేను ప్లాంట్స్ కూడా కొన్ని 2-3 సార్లు తెప్పించాను, కానీ నాకు టైం వీలు పడలేదు, కొంచెం వర్క్ ఎక్కువైపోయింది. కావాలని అంటే తెప్పించిన ప్లాంట్ వీడియోస్ ఈ వీడియో లాస్ట్లో పెడతాను, చూడండి. మంచి మంచి ప్లాంట్స్ తెప్పించాను, బట్ టైం కుదరలేదు. ఈ వీక్ కూడా కొంచెం బిజీ ఉన్నాను. కన్ఫర్మ్గా నేను మీకు పంపిస్తాను. I'm so sorry, కన్ఫర్మ్గా పంపిస్తానండి, నిజంగా సారీ. కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, కన్ఫర్మ్గా నేను మీకు పంపిస్తాను.
ఈ ఫర్టిలైజర్ వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చుతుంది, ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. కన్ఫర్మ్గా పనిచేస్తుంది. ఎండాకాలంలో కూడా విపరీతంగా మొగ్గలతో పూలతో మీ గార్డెన్ మీరు చూడగలుగుతారు. సో మీకు నచ్చితే అండ్ ఉపయోగపడుతున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ ఒక మంచి కమెంట్ చేయండి. ఆ విధంగా మీరు లైక్ చేయడం వల్ల, కమెంట్ చేయడం వల్ల యూట్యూబ్ నా వీడియోస్ని ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, అంతకంటే ఎక్కువగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. హెల్ప్ హెల్ప్ అంటున్నాను కదా, అదేంటో నేను కొన్ని రోజుల తర్వాత మీకు చెప్తాను, చూపిస్తాను. ఈ వీడియో ఎక్కువ మందికి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.